Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ బోర్ కనిపిస్తుంది కానీ నిన్న తీసిన వీడియో ఇక్కడనే. అయితే నిన్న బోర్ అయితే ఏ విధంగా వస్తుంది, ఏ రకంగా వస్తుంది బోరు, అంటే నీళ్ళు ఎన్ని జమ చేస్తుంది అని చెప్పేసి మనం అయితే నిన్న వీడియో అయితే చూసుకున్నాం కదా. ఈ రోజు వచ్చేసి ఇక్కడనే మళ్ళా సంపు అంటే మా అన్న మీరు కూడా అడిగిరు, అన్న ఇట్లా ఏమంటారు, ఇట్లా సంపు ఎట్లా తీస్తారు, ఏం చేస్తారు, మీరు ఎట్లా ఏ విధంగా చేస్తారు, ప్లానింగ్ ఎట్లుంటుంది అని చెప్పేసి అడిగారు కదా. ఈ రోజు కూడా ఒక ఆయన వికారాబాద్ నుంచి మనకు కాల్ చేయడం జరిగింది అనమాట. అయితే అతనికి కూడా చెప్తున్నా ఈరోజు. అయితే ఇలా సంపు మన బోర్ నీళ్ళు తక్కువ పోసే వాళ్ళకు, నీళ్ళు స్టోరేజ్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇలా సంపు ప్లాన్ చేసుకోరు. మేమైతే వచ్చేసి ఫస్ట్ ఏం చేస్తున్నామంటే టేప్ తోటి అయితే కొలుస్తున్నాం అనమాట. ఇదంతా కొలిసి ఇట్లా ముగ్గు అయితే పోస్తాం మేము. ఇదంతా చూపిస్తాం ఒకసారి. ఇదంతా ముగ్గు పోసి అంటే ఎట్లకైనా చూసినా ఒక ముప్పై ఐదు ఫీట్లు వచ్చేటట్టు ప్లాన్ చేసి ఇస్తున్నాం. అదే ఈ ముప్పై ఐదు ఫీట్ల లోపలనే సంపు తీయడం జరుగుతుంది. కొంచెం అటు ఇటు అన్నట్టు మట్టి కూడా పడుతుంది. ఈ సంపు తీసిన తర్వాత ఎలా ఉంటుంది, దీనికి మనం ఎంత పెద్ద పరద వేస్తాం, ఎలాంటి పరద, ఎలాంటి క్వాలిటీ పడతాం. ఇప్పుడు పరదలకు వచ్చేసరికి జిఎస్ఎం అంటారు, two fifty G S M, two hundred G S M, three hundred G S M అని చెప్పేసి రకరకాల పరదలు ఉన్నాయి. కొంతమంది అయితే రైతులు చాలామంది మోసపోతారు ఈ పరదల విషయంలో. సో నేను ఏమంటున్నా అంటే మన తగ్గట్టుగా కావాలనుకుంటే ఎంత అంటే అంత ఖర్చు తగ్గట్టుగా మనం పరద తీసుకోవచ్చు. ఇప్పుడు మనం దీనికి తీసుకుంటే పదివేలు వస్తుంది, తొమ్మిది వేలు వస్తుంది, పదిహేను వేలు అవుతుంది, లక్ష కూడా అవుతుంది. మనం కొనుక్కునే విధానం బట్టి ఉంటుంది, అలా జిఎస్ఎం బట్టి ఉంటుంది. నార్మల్ క్వాలిటీ పరద తీసుకుంటే ఏమవుతుంది అంటే వాటర్ అనేది కిందికి మళ్ళీ మనకు ఇనికిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఇది ఎలాంటి పరద వేస్తాము, ఏం చేస్తాం అనే విషయాలు చూద్దాం. అంతకంటే ముందైతే టేప్ పెట్టేసి కొలిచి చూపిస్తాం ఒకసారి ఎట్లుంటుంది ఇది. ఒకసారి పట్టు ఎట్లా అవర్లేదు కానీ అది ఏందో కరెక్ట్ అయింది. ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇగో ఇక్కడ చూసుకోవచ్చు thirty five thirty five feets అనమాట. ఈ టేప్ పెద్దది, యాభై మీటర్ యాభై ఫీట్ల టేప్ ఇది. ఇది మనం థర్టీ ఫైవ్ పెడుతున్నాం చూడండి. పెట్టు, ఇన్నే పెట్టు పెట్టి ఇది ఎంత సదా పెట్టు, అంతకే పెట్టుగా. ఇదండి ఇక్కడ ఎక్కడికైనా చూసినా ఈ విధంగా ఉంటే చేస్తున్నాం. ఒకసారి ఇటు సైడ్ రా, అటే వా అటే వా, అటు సైడ్ మామ ఇక్కడ వా. కానీ అటు సైడ్ చేసి ఇటు సైడ్ అనుకోండి మళ్ళీ. ఓకే గింతే. ఆడికి ఉందా కరెక్ట్? ఆడి ముగ్గు అట్లా కరెక్ట్ వచ్చిందా? ఎక్కువ ఉందా ఇంకా? ఇంత కొంచెం మట్టి ఇటు పడుతుంది ఇంకా. గంతే గంతే ఉంది ఇది కూడా ఏరియా, ఒక ఫీట్ అటు ఇటు వస్తుంది, ఫీట్ అటు ఇటు వస్తుంది కాబట్టి ఏం కాదు. ఓకే థర్టీ ఫైవ్ కరెక్టే ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనమైతే ఈ జాగా అయితే ఇలా అయితే మెజర్మెంట్ తీసుకోవాలి. ఒకసారి చూసుకుందాం. ఇక్కడ ముగ్గు కూడా పోసిన విధానం చూడండి ఎట్లా పోసినాం మేమైతే. ఇక్కడ చూసుకోవచ్చు కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడైతే ఇలా ఈ విధంగా అయితే పోసినాం ఇట్లా.
ఇక్కడ కనిపిస్తుంది కొంచెం లైట్ లైట్గా ఇప్పుడే పోసినాం ముగ్గు అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ జేసీబీ కూడా రెడీ రెడీగా ఉంది. మనకు కావాలంటే ఇక ఈ ఏరియా మొత్తం ఇట్లయితే కంప్లీట్గా తీస్తాం. ఇది మొత్తం రెడీ అయినాక ఎలా ఉంటుందో చూద్దాం. తమ్ముడు స్టార్ట్ చేస్తావా? డీజిల్ ఉందా వచ్చినాకైనా? స్టార్ట్ చేయి. సో ఇంకా మనమైతే మొత్తములా జేసీబీ అయితే స్టార్ట్ చేసి మనకు స్టార్టింగ్ అయితే అవుతుంది అనమాట. ఎట్లా మనం సంపు తీసి ఎంత పెద్దగా వస్తుందో చూద్దాం ఒకసారి. ఇక స్టార్ట్ చేస్తుంది చూద్దాం. ఒకవేళ ఈ పరద సంపు తీసినాక మనం పరద వేసిన తర్వాత ఎన్ని రోజులకు స్టోర్ అవుతున్నాయి నీళ్ళు, ఎంత అవుతుంది కూడా చెప్తా. ఎక్కడ దక్కనే పోయి మట్టి, వీడికైనా మట్టి వేస్టేజ్ కాదు, మొత్తం ఇక్కడ దిక్కనే ఇక్కడ దిక్కనే ఎక్కడ దగ్గర పడతాడు.
ఇది ఇది పైపులే,
ఇటుకంటే ఎక్కువ పడదు, కొంచెం కింద పడ్డా సరే కానీ ఎక్కువ దాటదు ఇటు.
ఈ పైపులే. ఇది రెండు వాళ్ళు రెండు టేస్ట్ మంచిగానే, దానికి ఏం సరిపోతలేదు లోడు.
నీళ్ళు మాత్రం టేస్ట్ మంచిగా ఉన్నాయి. ఇంకా జర నువ్వు వస్తే దానికి ఆట ఆడు కానీ.
రెండు నాలుగు రోజుల ముచ్చట ఎక్కువ గంట ఎక్కువైంది. గంట వస్తే అయిపోతుంది. గంట వస్తే ఆయన గిన్నె ఎక్కువ.
గాయస్ అయితే వచ్చేసి మనకు సంపు స్టార్ట్ అయింది కదా. అక్కడ సంపు కూడా ఇప్పటిదాకా చూసి మీరు కొన్ని కొన్ని క్లిప్లు దగ్గర స్టార్టింగ్లు అవి అన్నీ చూపించిన కదా. అంటే ఇది మొత్తం తీసిన తర్వాత ఎన్ని ఫీట్లు అవుతుంది, మనం ఫస్ట్ పెట్టిన ఫీట్లు అయితే చూసారు కదా. అంటే మనము ఎట్లకైనా చూసినా ముప్పై ఐదు ఫీట్లు వస్తుంది పెట్టిన బయట బయట మట్టి పడేది అంతా కలిసి ఫైనల్గా అయితే పొక్క తీసిన దగ్గరకు వచ్చేసింది అనమాట. అక్కడ మట్టి హైట్ ఎందుకు వస్తుందంటే ఇప్పుడు మూలకు వచ్చింది కదా, అవి ఏమవుతుంది అంటే మట్టి అనేది పోయరాదు. అక్కడ పొక్క తీసి కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ ఒకసారి ఫ్రంట్ డోజింగ్ తోటన్నా లేకపోతే ఉంది కదా తీసేది, దాంతో సెటిల్ చేస్తాడు అనమాట. ఫైనల్గా సంపు అయితే ఇలా ఉంటుంది అనమాట. ఒకసారి సంపు దగ్గర లోపల దాకా కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి మనం వీలైతే. అక్కడ దాకా వెళ్ళి చూస్తే మనకు అర్థమైపోతుంది. సంపు తీయాలనుకుంటే మాత్రం ఇలా అయితే తీసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే సంపులలో రెండు మూడు డిఫరెన్స్ ఉంటాయి. అంటే ఇట్లా ఇట్లా కొంచెం స్లోప్ లాగా తీస్తారు కొంతమంది, ఇట్లా ఇట్లా స్లోప్ లాగా తీసి ఇట్లా పెడతారు, ఇట్లా స్లోప్ లాగా ఉంటుంది. ఇట్లా ఎగ్జాక్ట్లీ ఇలా ఉంటే తీస్తున్నాం అనమాట మనమైతే. అయితే అందుకే ఇది ఎన్ని ఎంత ఎంత వస్తుంది, ఎన్ని ఫీట్లు వస్తుంది, మళ్ళీ మనం ఇట్లా కొలుస్తాం కదా, ఇట్లా ఇట్లా కొలిచే విధానం మాకు కూడా అర్థమవుతుంది బ్రదర్, ఆ కొలిచే విధానం కూడా కరెక్ట్ చెప్పండి ఒకసారి అట్లే అని చెప్పేసి అన్నారు కదా. అదే విషయం మనం ఈరోజు టేప్ త్రూ కొలిచి ఇవాళ ఈ వీడియో అయితే ఈ వీడియోలో, లేకపోతే రేపు వీడియోలో రేపు వీడియో అయితే ఆ వీడియోలో మీకు కంపల్సరీ కొలిచి చూపించే విధానం అయితే నేను పక్కా ప్లాన్ చేస్తా. ఎందుకంటే ఇవాళ మనకు ఖచ్చితంగా అర్థం కాకుండా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. సో దానికోసం నేను పక్కా మీకు అర్థమయ్యేలాగా ఖచ్చితంగా చెప్తా. సో మనమైతే ఒకసారి సంపు దగ్గరికి అయితే వెళ్దాం, ఒకసారి ఎలా ఉందో ఇప్పుడు సిచ్యువేషన్. సో ఇక్కడే చూసుకోవచ్చు మట్టి అయితే ఎక్కువ పోసారు అనమాట. ఇక్కడ సైడ్ మొత్తం ఇలా చూసుకుందాం. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే మాత్రం మట్టి చాలా ఎక్కువ పడ్డది. మనకు మినిమం అంటే ఎక్కువ కరెక్ట్ లెవెలింగ్ అంటే ఇక్కడ సైడ్ బరాబర్ పడ్డది మట్టి. ఇక్కడ మనకు లీవాడ మనుషులు కనబడుతుంది కదా, ఇక్కడ సైడ్ అయితే కరెక్ట్ పడ్డది. ఒకసారి లోతు కూడా ఎక్కి చూద్దాం మొత్తం పైన. ఇలా ఉంది పొక్క మొత్తం ఇలా అది కనిపిస్తుంది కదా, ఆ విధంగా అయితే పొక్క అయితే తీయడం జరిగింది అనమాట. ఒకసారి అయితే ఇంకా ఈ మూల కొంచెం కటింగ్ ఉంది, ఈ మూల మొత్తం తీయాలన్నమాట. ఇంకా చూస్తారు కదా, ఇగో ఇక్కడ జేసీబీ ఉన్నది, ఇక్కడ ఇంకా కొంచెం మూల ఉందన్నమాట. ఇది ఏమైంది, ఏం క్రాసే కవరు? ఏం కాదు, నాది అట్లే ఉంటుంది, ఏం కాదు. ఇగో ఎట్లా వేయాలి చెప్పను, గిట్ సైడ్ వేయాలి దాన్ని. చూస్తారు కదా ఇలా ఉంది సంపు మొత్తంలో. సో ఇదండి సంపు విధానం మొత్తం. ఇది కంప్లీట్ అయిన తర్వాత మనం ఏ పార చేస్తాం, ఏం చేస్తాం అనే విషయాలు మొత్తం ఓవరాల్గా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అండ్ ఈరోజు వచ్చేసి వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్, జై జవాన్, జై కిసాన్.